గత ప్రభుత్వం డిఎస్సి అనే పదానికి సమాధి కట్టి పూర్తిగా యువతని, ఏదైతే ఉద్యోగ అవకాశాలు వచ్చేటువంటి యువతని మోసం చేసిన ప్రభుత్వానికి బుద్ధి వచ్చేలా ఈరోజు మా యువగళ రథసారథి విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ బాబు గారు ఏదైతే ఇచ్చినటువంటి మెగా డిఎస్సి మాట 16,347 టీచర్ పోస్టులని దిగ్విజయంగా పూర్తి చేసి కాల్ లెటర్స్తో ప్రతి ఒక్కరికి వచ్చే విధంగా ఈరోజు పారదర్శకంగా ఇటు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అదే రకంగా సమీకరణ ఏదైతే ఉందో ఉన్నటువంటి దాన్ని కూడా క్రోడీకరించుకుని అద్భుతమైన డిఎస్సిని ఈరోజు దిగ్విజయంగా పూర్తి చేసినందుకు మా ఎమ్మిగనూరు నియోజకవర్గం తరఫు నుంచి మా లోకేష్ బాబు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రతిపక్ష పార్టీగా పూర్తిగా కనుమరుగయ్యే పరిస్థితిలో తమ ఉనికిని కాపాడుకోవడానికి ఈరోజు కేవలం డ్రామా మాటలు మాట్లాడుతూ ముందుకు పోవడం జరుగుతుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఆ రోజు మెగా డిఎస్సిని ఇస్తాను ఇస్తాను ఇస్తానని ఊరించి 5 ఏళ్లు మోసం చేయడం మొదటి మోసం అయితే, లోకేష్ బాబు గారు ప్రత్యేకంగా మా ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ యొక్క కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి ముందుకు పోతా ఉంటే దొంగదారిలో దొడ్డిదారిలో 24 కేసులు వేస్తాడు. 24 కేసులేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏమాత్రం జరగకుండా చెడ్డ పేరు రావాలని చెప్పి ప్రయత్నం చేస్తాడు. ఏదైతే మనకు స్టూడెంట్ టీచర్ రేషియో ప్రకారం ఈరోజు విద్యా ప్రమాణాలు గతంలో 5 సంవత్సరాలు నాడు నేడు అని చెబుతూ కేవలం రంగులు పూసి అవినీతి చేసుకుని దండుకున్నారు తప్ప ఎక్కడ కూడా ఈరోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూస్తే మీరు ఇంకా దాదాపుగా స్కూల్స్లో క్లాస్ రూమ్స్ కావచ్చు, కాంపౌండ్ వాల్స్ కావచ్చు, అత్యధిక మౌలిక సదుపాయాలు విద్యార్థిని విద్యార్థులకు ఉండాల్సినటువంటి ఏది కూడా లేకపోవడమే కాకుండా స్టూడెంట్ టీచర్ రేషియో యొక్క విధానం కూడా పూర్తిగా అస్తవ్యస్తం చేసి సర్వనాశనం చేశారు. మరి దాన్ని కూడా సరిదిద్దుతూ ఈరోజు దాదాపుగా 14 నెలల పరిపాలనలో లోకేష్ బాబు గారు ప్రత్యేక దృష్టి పెట్టి విద్యారంగాన్ని సమూలంగా ప్రక్షాళన చేస్తూ ఈ యొక్క అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది.